ఎన్నికల వేళ కర్ణాటక రాజకీయాలు మొత్తం హసన్ చుట్టూనే తిరుగుతున్నాయి. అధికారాన్ని ఉపయోగించి వందలాది మహిళలు, యువతులను శారీరకంగా వాడుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ప్రధాని దేవగౌడ మనవడు హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న కేసులో సిట్ మరిన్ని సాక్ష్యాల సేకరణలో నిమగ్నమైంది. జర్మనీకి పారిపోయిన ప్రజ్వల్పై లుకౌట్ నోటీసులు జారీ చేసింది. ప్రజ్వల్ మైనర్లను కూడా లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇంత జరుగుతున్న ప్రజ్వల్పై ఫిర్యాదు చేయడానికి ఆయన ఇంట్లో పనిచేసే బాధిత మహిళ తప్ప మరే ఇతర మహిళ కూడా రాకపోవడం గమనార్హం.
హాసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన సెక్స్ కుంభకోణం కేసులో సిట్ దర్యాప్తును వేగవంతం చేసింది. జర్మనీలో ఉన్న ప్రజ్వల్పై లుకౌట్ నోటీసులు జారీ చేసింది. కేసులో చాలా కోణాలున్నాయని, భారత్కు రావడానికి 7 రోజులు పడుతుందన్న ప్రజ్వల్ విజ్ఞప్తిని సిట్ తిరస్కరించిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. ప్రజ్వల్ మైనర్లను వేధించాడన్న ఆరోపణలు రావడంతో ఆ సాక్ష్యాల సేకరణలో కూడా సిట్ నిమగ్నమైంది. పని మనిషి అయిన బాధితురాలి కుమార్తెకు వీడియో కాల్ చేసి అసభ్యంగా ప్రజ్వల్ ప్రవర్తించినట్లు సమాచారం. ఇది రుజువైతే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేస్తామని సిట్కి నేతృత్వం వహిస్తోన్న ఐపీఎస్ అధికారి బీకే సింగ్ చెప్పారు. పలు వీడియోల్లో ప్రజ్వల్తో పాటు మహిళల ముఖాలు స్పష్టంగా కనిపించాయన్నారు. ఇప్పటికే పని మనిషి వాంగ్మూలాన్ని నమోదు చేశామని, ఆమె ఫిర్యాదు మేరకు విచారణ జరుగుతుందన్నారు. ప్రజ్వల్ను వెనక్కి రప్పించేందుకు సిట్ ప్రయత్నాలను ముమ్మరం చేసిందని, ఆయన రాకపోతే అక్కడే అరెస్టు చేస్తారని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర్ తెలిపారు. దర్యాప్తు విషయంలో ప్రభుత్వ జోక్యం ఉండదని స్పష్టం చేశారు. వీడియోల్లో ప్రజ్వల్తో కనిపించిన యువతులు, మహిళల వివరాలను పోలీసులు, సిట్ అధికారులు గుర్తించారు. తమకు ఫిర్యాదు ఇస్తే ప్రజ్వల్పై చర్యలు తీసుకుంటామని వారికి సూచించారు. ఉద్యోగాలు, పదోన్నతులు, బదిలీల వంటి అవసరాల కోసం ప్రజ్వల్ను ఆశ్రయించడంతో తమ విషయం బయటకు తెలియకుండా ఉంచేందుకే మహిళలు గోప్యత పాటిస్తున్నట్లు తెలిసింది. సంసారం కూలిపోతుందన్న భయంతో సిట్కు ఎవరూ ఫిర్యాదు చేయడం లేదు. తమను సంప్రదించవద్దని ఎక్కువ మంది మహిళలు సిట్కు విజ్ఞప్తి చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు ప్రజ్వల్ నివాసంలో పనిచేసిన పని మనిషి మినహా మరెవరూ ఆయనపై ఫిర్యాదు చేయలేదు. హాసనతో పాటు వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న తన గెస్ట్ హౌస్ నే ప్రజ్వల్ వినియోగించుకున్నాడని, అక్కడే మహిళలను రప్పించుకునేవాడని ప్రాథమికంగా సిట్ గుర్తించింది. వీడియోలు వెలుగు చూసిన వెంటనే జర్మనీకి వెళ్లిపోయిన నిందితుడు ప్రజ్వల్ శుక్రవారం రాత్రికే బెంగళూరుకు తిరిగి రానున్నారని ఆయన తండ్రి, మాజీ ప్రధాని దేవగౌడ కుమారుడు, మాజీ మంత్రి హెచ్డి రేవన్న ప్రకటించారు. ప్రజ్వల్ 3 నెలలు జర్మనీలో ఉండే అవకాశమున్న సిట్ దర్యాప్తు నేపథ్యంలో వెనక్కి తిరిగి వస్తున్నారని హెచ్డి రేవన్న తెలిపారు. కేసులో A1గా హెచ్డి రేవన్న కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో తాను ఎటువంటి తప్పు చేయలేదని హెచ్డి రేవన్న చెబుతున్నారు. తనపై, తన కుటుంబంపై కుట్ర జరిగిందని, దర్యాప్తును ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు. ఆరోపణలు తీవ్రమైనవి కావడంతో హోళి నరసీపురంలోని రేవన్న నివాసం జనం లేక వెలవెలబోతోంది. కార్యకర్తలు ముఖం చాటేశారు. ప్రజ్వల్ ఎంపీ కావడం, ఆయన కుటుంబీకులంతా రాజకీయ నేపథ్యం ఉన్నవారు కావడంతో విదేశాల్లోనూ ఈ కేసు మార్మోగిపోతోంది. యువతులు, మహిళలను ప్రజ్వల్ లైంగిక అవసరాలకు వాడుకున్నాడంటూ పలు విదేశీ మాధ్యమాలు ప్రసారం చేశాయి.
భాజపా మిత్రపక్షమైన జేడీఎస్కు చెందిన ఎంపీ ప్రజ్వల్ విషయంపై కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ విమర్శలు చేశారు. ఈ అంశంపై ఎందుకు మౌనం వహిస్తున్నారని ప్రశ్నించారు. ప్రజ్వల్ భుజాలపై మోదీ చేతులు వేసి ఫోటోలు దిగారని, ఆయన కోసం ప్రచారం చేయడమే కాక వేదికపై ప్రజ్వల్ను పొగిడారని ప్రియాంక గుర్తు చేశారు. క్రూరమైన నేరాలు చేసి దేశం నుంచి పారిపోయిన ప్రజ్వల్ గురించి ఎందుకు మాట్లాడట్లేదని మోదీని ప్రియాంక నిలదీశారు. మరోవైపు ప్రజ్వల్ రేవన్న వ్యవహారంపై స్పందించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా మహిళలపై దౌర్జన్యాలకు పాల్పడే వారికి భాజపా వ్యతిరేకమన్నారు. ఒక్కలిగలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో ఎన్నికలు పూర్తయ్యే వరకు ప్రజ్వల్ రేవన్నపై చర్యలు తీసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వేచి చూసిందని అమిత్ షా విమర్శించారు. కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ సర్కారు ఈ అంశంలో రాజకీయం చేసి ప్రజ్వల్ రేవన్న విదేశాలకు పారిపోయేందుకు అవకాశం కల్పించిందని అమిత్ షా దుయ్యబట్టారు.